హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసేమో సండే రోజు చేసిన వ్లాగ్ అండి. అయితే నేను ఇక్కడ హనీ తీసుకుంటున్నాను. మా దగ్గర Bihar లో మాకు మంచి క్వాలిటీ ఉన్న తేనె అయితే దొరుకుతుందండి. మేము ఈ అన్నయ్య దగ్గరనైతే ఒక 3 ఇయర్స్ నుంచి అయితే హనీ తీసుకుంటున్నాము. మా పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళకి పాలలో హనీ వేస్తాను, షుగర్ అయితే అస్సలు వాడను. ఒక 2 మంత్స్ నుంచి కొంచెం బద్ధకం ఎక్కువయ్యి చక్కెర వేస్తున్నాను. ఇక మళ్ళీ అయితే హనీ తీసుకుంటారా మేడం అని చెప్పి ఈ అన్న వచ్చి అడిగాడు. వీళ్ళు ఏం చేస్తారంటే, మనకు తేనె పట్టు ఉంటుంది కదా, తేనె పట్టు తీసే ముందే మన దగ్గరకు వస్తారు. మన దగ్గరకు వచ్చి, మేడం పలానా దగ్గర తేనె పట్టు తీస్తున్నాము, మీకు హనీ కావాలా అంటే ఎంత తీసుకుంటారని అడుగుతారు. కిలోకి ఎంత రేటు ఉందో ఆ రేటు ప్రకారం అయితే మనకు చెప్తారు. ఇంకా వాళ్ళు అంటారు కదా, మేడం పలానా దగ్గర మేము తేనె తీస్తున్నాము, మీకు మా మీద నమ్మకం లేకపోతే మీరు మాతో పాటు వచ్చి తేనె తీసేంతవరకు ఉండి మీరు అక్కడ నుంచే డైరెక్ట్గా తీసుకోవచ్చు అని చెప్పి కూడా వాళ్ళు చెప్తారు. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి. ఒక్కసారి ఆయన నమ్మి తేనె తీసుకుంటున్నాం కదా, వాళ్ళకి ఇంకా టేస్ట్ చేయడం మంచిది కాదు అని చెప్పి మేమైతే వెళ్ళలేదు. మా పక్కన అంకుల్ని కూడా అలాగే అడిగారు. అడిగితే ఆ అంకుల్ అన్నారు కదా, నాకు ఒక 3 kgs honey కావాలని చెప్తే ఆ అన్నయ్య అన్నారు కదా, ఓకే సార్ రేట్ మాత్రం ఒక 450 నడుస్తుంది అని చెప్పి అంటే, మా అంకుల్ అన్నారు కదా, 450 అంటే ఏంది చాలా తక్కువ కదా, నువ్వు చాలా ఎక్కువ రేట్ చెప్తున్నావు అని చెప్పి అంకుల్ ఏం చేశాడంటే వెంబటే ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి దాంట్లో హనీ రేట్లు చూశారు. ఒకటి జెండు హనీ అని ఉంది, దానికేమో 480 ఏమో ఉంది, ఇంకొకటేమో 800 కేజీ ఉంది. అయితే ఈ అన్న అన్నాడు కదా, అంకుల్ నాకు ఫ్లిప్కార్ట్తోని వాటితోని సంబంధం లేదు, నేనైతే 450కి సేల్ చేస్తాను 1 kg, నేను కూడా పైనుంచి ఎక్కి తీస్తున్నాను కదా, మీకు బయట ఆన్లైన్లో అక్కడ ఇక్కడ 400, 500, 600 ఎబో దొరుకుతుంది, నేనైతే 450 చెప్తున్నాను, నేను కూడా కష్టపడి తేనె తీసి మీకు ఇస్తాను కదా క్వాలిటీది, కొంచెం అర్థం చేసుకోరంటే ఇక మా పక్కన అంకుల్ అన్నారు కదా, 450 కాదయ్యా 400కి కేజీ ఇయ్యి అని చెప్తే ఈ అన్న కూడా ఓకే అంకుల్ ఇక చూసుకోవాలి కదా, వాళ్ళకు కూడా సేల్ అవ్వాలి కదా. ఇక మా పక్కన అంకుల్ అయితే కేజీ 400కి అయితే మాట్లాడారు. ఇక్కడ నేనైతే 1 kg తేనె తీసుకుందాం అనుకున్నాను. ఆ అన్న అన్నాడు కదా, మేడం మీకు అప్పుడప్పుడే దొరుకుతుంది, మంచి క్వాలిటీ దొరకదు కదా, 2 kgs తీసుకోండి, నాకు కూడా సేల్ అవ్వాలి కదా అంటే సర్లే అని చెప్పి నేనైతే 2 kgs తీసుకున్నాను. తీసుకుని నాకు ఏమైందంటే తనకి ఫస్ట్ వాటర్ ఇచ్చాను. వాటర్ ఇచ్చిన తర్వాత కొంచెం చాయ్ పెట్టి ఒక 2 బిస్కెట్లు ఇచ్చానండి. అవి తిని ఆ అన్నయ్య అట్లా కూర్చుండు. ఆ తర్వాత నేను ఆయనకు పైసలు ఇద్దామని చెప్పేసి లోపల నుంచి అయితే పైసలు తీసుకొచ్చాను. ముందుగా అయితే 600 కౌంట్ చేసి ఆ అన్నకి ఇచ్చాను.
కాకపోతే అన్న అన్నారు కదా, మేడం ఇప్పుడే చూసారు కదా 400 రేట్ మాట్లాడితే మీరు 600 ఇచ్చారంటే, ఏం కాదన్నా పర్లేదు తీసుకోవచ్చు కదా అది ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. చాలా రోజుల నుంచి నీ దగ్గర నేను తీసుకుంటున్నాను కదా, నాకు కూడా అంతే రేట్కి ఇస్తావా అని చెప్పి అడగడంతో అన్న అన్నారు కదా, మేడం ఇంత క్వాలిటీ తెచ్చాము అది ఇది అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అవైతే అన్న నాకు చెప్పేశారు. చెప్పిన తర్వాత ఇంకా నేనేం ఆలోచించానంటే సర్లే ఒక 50 రూపీస్ ఇస్తా అని చెప్పేసి ఇంకా జోబులో నుంచి అయితే 50 రూపీస్ తీసి మొత్తం 2 కేజీస్కి 650 అయితే ఇచ్చానండి. అయితే ఇదంతా స్టోరీ మా పక్కన అంకులు పక్క నుంచి చూస్తున్నారనమాట. నేను ఎంత ఇచ్చినో ఆయనకు తెలియదు, కాకపోతే అవి నోట్స్ తక్కువ ఉంటాయి కదా, అవి చూసి సరిత ఎంత ఇచ్చిందో అని చెప్పేసి ఒకటే అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా అన్న అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నాకు ఈ పక్కన అంకుల్ పిలిచి, సరిత ఎంత ఇచ్చినావు కేజీ కంటే, నేను కొంచెం స్మైల్ చేశాను. స్మైల్ చేయడంతో తనకు కొంచెం అర్థమైపోయింది. కాకపోతే నేను అక్కడ ఎంత రేటుకి ఇచ్చాను అని చెప్పి నేను అంకుల్కి చెప్పలేదు. ఎందుకు అంటే మనము ఒకరికి కడుపు నిండా అన్నం పెట్టినప్పుడు పక్కన వాళ్ళు కడుపు నిండా అన్నం పెడుతుంటే వాళ్ళని పెట్టనియాలి, మనం ఆపకూడదు కదా. అంకుల్ అన్నాడు కదా, నీకు ఎంత తెలివి ఉంది, పక్కనే ఉన్న నాకు కూడా నువ్వు ఖచ్చితమైన రేట్ చెప్పలేదు అంటే మీరే 400కి మాట్లాడారు అంకుల్, కాకపోతే నేను అటో ఇటో కొంచెం తక్కువ ఇచ్చాను. ఆ అన్న నా దగ్గర ఎందుకు అంత తక్కువ తీసుకున్నాడంటే, నేను మా ఇంటికి ఎవరు వచ్చినా సరే నేను చాయ్ పోసి బిస్కెట్లు ఇస్తానండి. చెత్త తీయడానికి వస్తారు కదా వాళ్ళకి కూడా పోస్తాను, సండే సండే పోస్తా. తర్వాత ఇంట్లో ఏమైనా కంప్లైంట్స్ ఇస్తే అవి రిపేర్ చేయడానికి వస్తారు కదా వాళ్ళకి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి కూడా నేనైతే చాయ్ పోస్తానండి. అలా పోయడం వల్ల నాకేం లాభం లేదు, కాకపోతే మన మీద వాళ్ళకి కొంచెం మంచి అభిప్రాయం పెరుగుతుంది. ఇంకోటి చిన్న స్థాయి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అయితే చాలా మంచిదండి. నేనైతే అంత తక్కువ స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నేను వాళ్ళకి మంచిగా రెస్పెక్ట్ ఇస్తాను. అందుకే నా దగ్గర అన్న 650 అయితే తీసుకున్నాడు 2 కేజీస్కి. ఉన్న వాళ్ళకి కడుపు నిండా పెడితే మనం వాళ్ళకి గుర్తుంటామో లేదో కానీ ఇలాంటి వాళ్ళకి ఒక కప్పు చాయ్ పోసినా కూడా మనం వాళ్ళకి ఎప్పుడూ గుర్తుంటామండి. అయితే నేను అలా చాయ్ పోస్తాను కాబట్టి ఇక్కడ వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకొని కూరగాయలు తెచ్చిన పప్పులు, రేషన్ బియ్యం తీసుకొచ్చి అయితే నాకు అమ్ముతూ ఉంటారండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. నేనైతే హనీని కొంచెం బాటిల్లో కొంచెం సీసాలో పోసేసాను. ఇదే వ్లాగ్లో ఈవినింగ్ వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తాను.
ఏం చేస్తున్నావు సార్?
ఏ పో. ఏంది?
ఏం చేస్తున్నావు? పప్పు ఉందిగా, పప్పు ఉంది కదా ఆల్రెడీ.
అందరికి చూపి. పప్పు ఉన్నది. ఎవరికి కావాలి నీ పప్పు?
ఉప్పు పప్పు, ఉప్పు పప్పు.
అంత ఎక్కువ వద్దు కానీ ఇప్పుడు నువ్వు రొయ్యల కూర సడన్గా ఎందుకు వండుతున్నావు?
నాకు తినబుద్ధి అవుతుంది.
నువ్వు కరెక్ట్ రీజన్ చెప్పలేదనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
నాకు ఇరిటేట్ చేసినావు అనుకో. ఎట్లా ఉంది? వేడి వేడిగా ఉంది.
అంత సీన్ లేదు కానీ ఇప్పుడు నువ్వు సడన్గా వచ్చి ఈ టైంలో నువ్వు కర్రీ ఎందుకు వండుతున్నావు ఫస్ట్ నాకు అది చెప్పు.
నేను ఎందుకు వండుతున్నా? నీకు అనవసరం, నువ్వు పోయి.
ఎందుకు అందుకు కాదు, నాకు ఖచ్చితంగా రీజన్ చెప్పాలి. నేను ఆ రొయ్యలు ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకున్నా, నాకు ఈడ రొయ్యలు దొరకవు.
పోవే. అవును.
నేను తీసుకొచ్చుకుంది 1 kg. నువ్వు ఈడ అందరికి వండి పెడతా అంటే అది అస్సలు కుదరదు.
నేను పోయి తినొస్తలేనే.
ఏడా తినొస్తున్నావు అసలు? ఎవరికి ఆ కూర చెప్పు ఫస్ట్ నాకు.
నీకు అనవసరం.
నీకు అనవసరం కాదు, నాకు అనవసరం అయినా కూడా నేను ఆ రొయ్యలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది నేను.
ఓకే, తెచ్చుకో.
మరి నువ్వెందుకు వండుతున్నావు?
నీకు వండరాదు కాబట్టి నేను వండుతున్నా.
నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పలేదు అనుకో,
నీ దండం నువ్వు.
నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పలేదు అనుకో, ఇదే వీడియో ఇంటికి పోతుంది, ఇంటికి పోతుంది,
నా బీపీ పెరిగింది అనుకో, ఇంటికి పోని
ఈ వీడియో ఇంటికి పోతుంది. మీ అమ్మ చూస్తుంది, మా అత్తమ్మ చూస్తుంది. చూస్తే ఇంకోసారి రొయ్యలు పంపిస్తుందా?
ఎవరైనా చూడు.
నువ్వు అట్లనే మొన్న మామిడికాయ పచ్చడి తెచ్చి అందరికి పంచి పెడుతున్నావు అని చెప్పి ఈసారి మొన్న మామిడికాయ పచ్చడి పెట్టిలే. మళ్ళీ ఇప్పుడు నువ్వు రొయ్యలు వండుతున్నావు. ఏది డబ్బాలో రొయ్యలు ఎన్ని ఉన్నాయి? అవో కానీ ఉన్నాయి. మళ్ళీ నువ్వు ఎందుకు వండుతున్నావు? నాకు అర్థం అవుతలేదు.
నన్ను నీ దండం పెడతా. నీ
నన్ను నీకు దండం పెడితే ఇవన్నీ కాదు, నేను తెచ్చుకునేది ఫస్ట్ నువ్వు వండి వేరే వాళ్ళకి పెట్టొద్దు.
వేరే వాళ్ళకి పెట్టొద్దా?
పెట్టొద్దు అంటే
ఏడ నేర్చుకున్నవే? పెట్టాలే తినాలి, పెట్టాలే తినాలే.
నేను వేరే వాళ్ళకి పెట్టొద్దు అంటే మన ఇంటికి రమ్మను, నేను వండి వాళ్ళకి పెడతా.
మరి వాళ్ళు ఈ డబ్బాలు పంపిరుగా, అప్పుడు తిన్నావా?
ఏం పంపి నాకేంది, నాకు సంబంధమే లేదా?
నేను తిన్నా, నా బిడ్డ నేను తిన్నా.
నీ బిడ్డ నువ్వు అసలు ఆ డబ్బాల ఇంటికే తీసుకురాలే, నువ్వేనో బయట తినొచ్చినావు.
మరి ఈ డబ్బా ఎక్కడిది?
నీకెందుకు ఇస్తుందంటే ఆమె
ఎందుకు ఇస్తారేందే?
ఎందుకు ఇస్తా? అవును మరి,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాబట్టి ఇస్తాం, తెచ్చుకుంటాం, తింటాం తింటాం.
మరి ఏమైనా ఇస్తే మరి ఇంటికి తీసుకురావాలి కదా. మరి మధ్యలో దారుల మధ్యలో తినొచ్చేది ఏంది మరి నువ్వు?
మరి దారిల మధ్యలో ఏడ తిన్నామే? నీకు తెచ్చిగానే ఇళ్ళకెళ్ళి నువ్వు తినలే.
ఏం తెచ్చినావు నాకు? ఏం తెచ్చినావు?
ఇలా పనసకాయలు, పనస పండ్లు తెచ్చినాము, ఇంకేమో తెచ్చినాం బేటా. ఆ రోజు అప్పమేమో తెచ్చినాం, అన్ని తెచ్చినాం. దానికి తెలియదు బేటా, దాన్ని పట్టించుకోకు. పోనీ.
నేను నీకు 100 సార్లు చెప్పిన ఇప్పటికి, ఎవరికైనా ఏదైనా కావాలంటే ఇంటికి పిలిపి నేను వండి పెడతా.
ఏమని నువ్వు నీకు ఉప్పు ఎక్కువ,
కానీ వండుడు వాళ్ళ కోసమే స్పెషల్ వండుడు, బాక్సులలో పెట్టించుడు, ఈ బంద్ చేయాలన్నా.
నీకు ఉప్పేసుడు, నీకు ఉప్పు నువ్వు వేసుడు ఇవన్నీ ఎవరు తినడు ఆడ. చదివిపో పిల్లలు, చదివిపో
రేపటి నుంచి వంట చేస్తా చూడు.
పిల్లలని చదివిపి. నీ పని ఏంటిది సాయంత్రం?
మరి నువ్వు కిచెన్ మొత్తం ఆగమాగం చేస్తున్నావు. నువ్వు రొయ్యలు నన్ను అడగకుండా నువ్వు ఎందుకు వండినావు? నాకు అదే కావాలి ఫస్ట్.
ఓ నీదే ఇక మొత్తం.
నాదే మరి. నీకు బాగా హెచ్చుడు ఎక్కువైతుంది.
ఓ నువ్వా?
ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేసి పచ్చడి పెట్టేయకుండా చేసినావు ఈ సంవత్సరం. మళ్ళీ ఈయన కూర వండుతుండు.
ఓ ఇక నువ్వే నాకు నువ్వేనే ఇక.
మరి మాకు అవసరం ఉన్నప్పుడు ఎందుకు వండవు? కాళ్ళు నొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది అని చెప్పి అన్నప్పుడు ఎందుకు వండవు?
ఏ పో,
మళ్ళీ ఇప్పుడు వండుతావో?
నాకు తెలుసు పోవే, ఎప్పుడు ఉండాలని ఎప్పుడు ఉండొద్దు.
అదే చెప్తున్నా, అదే ఇంట్లో ఉన్న వాళ్ళకి వండి పెట్టొద్దు. కానీ ఆ కుక్కర్ ఉంది కదా, నేను పిల్లల్ని చదివిస్తే ఆ కుక్కర్లో 2 గ్లాసులు బియ్యం కడిగి 4 గ్లాసులు వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టు.
మళ్ళీ ఒకసారి చెప్పు.
2 గ్లాసుల 2 కప్స్ బియ్యం, 4 కప్స్ వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టు. నేను పోయి పిల్లల్ని చదివిస్తా.
ఒక్క పని చేస్తావా?
నేను చెయ్యను. వాళ్ళ కోసం కూర వండుతున్నప్పుడు నా కోసం ఇది చేయవా నువ్వు?
నేను మళ్ళా తెలుగులో చెప్తున్నా నేను, కడిగి పెట్టిపో, నేను చూస్తా అంతేగాని నా వల్ల కడిగి పెట్టులే.
నువ్వు చూడాల్సిన అవసరం లేదు. 1 విజిల్ వస్తే నేనే వచ్చి పని చేసుకుంటా.
నువ్వు దానికి నువ్వు అవసరం ఏంటి? నేను నాకు చెప్పకు అన్నీ, నాకు వల్ల కాదు.
మరి కూర ఎందుకు వండుతున్నావు?
నా ఇజ్జత్ పోతుంది ఊళ్ళో, నేను అన్నం వండుతున్నాను తెలిస్తే.
ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళ కోసం కూర వండుతున్నావు అంటే ఇజ్జత్ పోదు.
అది నా ఇష్టం, అది నేను వండుకుంటున్నా.
అరే ఇప్పుడు నేను పిల్లల్ని చదివిస్తున్నా కదా, నువ్వు పెట్టు అంతే, కడిగి పెట్టు.
నీ డ్యూటీ నువ్వు చెయ్యే, నన్ను ఇబ్బంది పెట్టకు ఊరికే.
लाल हरे
हरे व पीले
पीले ले लो।
ले लो। लाल हरे व पीले
लाल हरे व पीले
ले लो।
ले लो।
नीले और चमकीली पीले, हाँ नीले चमकीले मतलब लाइट नहीं होता है, चमक जो होता है, हाँ मतलब लाइट करना, रोशनी चमकीलापन नहीं आता है, जैसे सब चमकता है ना।
नीले और चमकली। चमकली के मतलब? जी।
నేను విషుని చదివిస్తున్నప్పుడు నాకు హిందీ చదవడం వస్తుంది కానీ వాటి మీనింగ్స్ తెలియవు అనమాట. అలాంటప్పుడు విషు మీనింగ్స్ అడిగితే మా పక్కన అంకుల్ వచ్చి హిందీ విషుకి ఎక్స్ప్లెయిన్ చేసి మీనింగ్స్ కూడా చెప్తాడు. వాళ్ళ ఫ్యామిలీ అయితే నేను గాడ్ బ్లెస్సింగ్ అని చెప్పొచ్చండి. చాలా మంచివారు. మా విషుకైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అంకుల్ ఆంటీ అయితే ప్రతి ఒక్క పని వేలు పట్టి అయితే నేర్పిస్తున్నారు. ఇది ఒక బ్లెస్సింగ్ అనుకోవచ్చు. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే రేపటి టిఫిన్ కోసం ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను పిల్లల డైలీ రొటీన్ అయితే చేంజ్ చేయాలనుకుంటున్నానండి. మార్నింగ్ టైంలో జ్యూసు, తర్వాత స్ప్రౌట్స్ అవి కూడా వాళ్ళకి వాళ్ళ ఫుడ్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే నేను శనగలు, పెసర్లు కూడా నానబెట్టాను వేర్ల కోసం. అది మీరు ముందు వీడియోలో చూడబోతున్నారు. అయితే ఇందాక మా సారు రొయ్యల కూర వండారు కదా, నాకేమో మార్నింగ్ వండిన పప్పు అంట, ఆయననేమో రొయ్యల కూర అంట. నేను ఏం చేశానంటే మా సార్తో ఖచ్చితంగా గొడవపడి, నువ్వేమో మంచి మంచి కూరలు తింటావు, బయట తినొస్తావు, మమ్మల్ని ఎప్పుడు బయట తీసుకోవు, ఏం చేయవు అసలు, పిల్లలు కూడా ఇంట్లో ఎన్ని రోజులు ఉంటారు, నువ్వేమో ఎప్పుడో పోతావు ఎప్పుడో వస్తావో, మాకు చాలా బోర్ కొడుతుంది, మళ్ళీ విషుకు కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, నువ్వు ఖచ్చితంగా మమ్మల్ని బయటికి తీసుకుపోవాలి అని చెప్పి మా సార్తో అయితే గొడవ పడితే మా సార్ అయితే పిజ్జా తినడానికి తీసుకెళ్తానని అయితే ఒప్పుకున్నాడు. నేను ఏమనుకున్నానంటే అక్కడనే మంచి బలంగా పిజ్జా తినొచ్చినాక ఇంట్లో పని చేయబుద్ధి కాదు అని చెప్పి ముందే ఇడ్లీ పిండి తర్వాత స్ప్రౌట్స్ అన్నీ నానబెట్టుకొని వెళ్ళిపోయానండి. మా పిల్లలు చూడండి, పిజ్జా అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టము. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిజ్జా తినడానికి వెళ్తున్నాం వెళ్తున్నాం అని చెప్పి. ఇగో మా సారు మేము రెగ్యులర్గా అప్పుడప్పుడు వెళ్తామండి పిజ్జా తినడానికి, అక్కడికి తీసుకెళ్తలేడు, కొంచెం ముందుకు తీసుకెళ్తుండు. నేనేమో పిజ్జా సెంటర్ పోయింది, నువ్వు ఎక్కడికి తీసుకుపోతున్నావు అని అడిగితే మా సార్ ఏం చెప్పలే. ఒక దగ్గరికి వచ్చి బండి ఆపిండు. బండి ఆపగానే బోర్డు చూస్తే ఆ బోర్డు మీద చికెన్ ముక్కలు, తర్వాత పన్నీర్ ముక్కలు, మష్రూమ్ ముక్కలు కనిపించింది. ఇక నా మనసుకు నేను అనుకున్నా, ఓహో ఇవాళ నేనైతే మంచిగా చికెన్ బిర్యానీ తినబోతున్నా అని చెప్పి ఆ బోర్డుని చూడంగానే నాకు మస్తు హ్యాపీ అయింది, పానం అయితే లేచి వచ్చింది. ఇక లోపలికి రాగానే ఫస్ట్ ఒక వాటర్ బాటిల్ ఇస్తారు కదా, మా కన్నయ్య మా విష్ అయితే వాటర్ తాగుతుండ్రు. మా సారేమో మెనూ దోలాడుతుండ అనమాట. మెనూలా ఎందుకు అంటే ఈరోజు సండే, తను చికెన్ తినడు, వెజ్ కావాలని చెప్పి చూస్తున్నాడు. ఇక మా విష్ తీసుకుంది, విష్ ఏమో చికెన్ బిర్యానీ చెక్ చేస్తుంది. నేను అన్నాను కదా, ఇక మీరు మెనూ చూసే వరకు మస్తు టైం పడుతుంది, ఆ ఆలుగడ్డతోనే అవి ఏమో కట్టెలెక్క చేసిస్తారు కదా, అవి ఆర్డర్ చేయి అని చెప్తే మా సార్ అయితే ఫస్ట్ అవి ఆర్డర్ ఇచ్చిండు. మా కన్నయ్య వాటిని ఇష్టంగా తింటారనమాట, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు కదా అవండి. ఇక మేము నలుగురం వచ్చి అయితే కూర్చున్నాం. కూర్చున్నాక మా సారు మా విష్ ఒకటే మాట్లాడుకుంటారు, ఏం ఆర్డర్ ఇద్దాం ఏం ఆర్డర్ ఇద్దామని. వాళ్ళిద్దరు అయితే మమ్మల్ని ఎట్లాగో పట్టించుకోరు, వాళ్ళు చెప్పిందే నడుస్తుంది కాబట్టి మేము కన్నయ్య వాళ్ళని అయితే ఫాలో అయిపోతాం. మా వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట పిజ్జా తినడానికి వచ్చినా అని చెప్పి. నేనైతే మనసులో అనుకున్నానండి, పిజ్జా కాదు ఈరోజు ముక్క దిగంది బయటికి పోయేది లేదు అని చెప్పి అనుకున్నా. ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు కదా, ఇవైతే వచ్చినాయి. ఇవి రాగానే మా కన్నయ్యకు మా విషుకైతే కొన్ని ఇస్తుండు. మా సార్ ఏం చేసిండంటే మా విషు చేతితో తీసుకుంటుంది, స్పూన్తో తీసుకోవాలని స్పూన్తో పెడితే ఆ స్పూన్కి రాలే రాలే అవి కింద పడ్డాయి. ఇక మళ్ళీ తర్వాత అవే బౌల్ తీసుకొని విషు ప్లేట్లో వేసిండు. నేనేమో ఇక్కడ నుంచి మా కన్నయ్యకు వాడు తింటా ఉంటే నేను రెండు రెండు వేస్తూ ఉన్నాను. ఇక మా సార్ అప్పుడే స్టార్ట్ చేసిండు, ఈ ఆలుగడ్డ ఏపుడు నీకు రాదా, ఇంటికాడ చేస్తే ఏమవుతుంది, ఈడికొచ్చి 120 రూపీస్ అంటే దానికి ఇంత పెట్టడం అవసరమా, ఇంటికాడ మంచిగా 2 కిలోల ఆలుగడ్డ వస్తే అందరం కడుపు నిండా తినొచ్చు, నువ్వు ఆడ చేయక ఈడొచ్చి మొత్తం కథలు కథలు పడతావు అని చెప్పి మా సార్ అయితే ఒకటే అంటే నేను మా సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక ఈ లోపు ఏం చేసినామంటే మా సార్కి చెప్పిన, నువ్వు కూడా ఒకటి తిని చూడు, తిన్నాక ఈ టేస్ట్ ఇంటికాడ టేస్ట్ ఎట్లుంటుందో అంటే ఇక ఆయన అయితే విష్ దగ్గర నుంచి ఒక 2 ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాడు. ఇక ఈ లోపే మా పిజ్జా వచ్చిందండి. నేను వచ్చింది, నా పిల్లలు వచ్చింది మాత్రం పిజ్జా కోసమే. ఫస్ట్ ఏం చేసిండంటే మా సార్ ఒకటే పిజ్జా ఆర్డర్ చేసిండు, అది కూడా పన్నీర్ పిజ్జా. నేను అనుకున్నాను కదా దాంట్లో వచ్చే 8 ముక్కలు, 8 ముక్కలు మంచిగా 2 వేసుకున్నా కూడా ఎమ్మటే అయిపోతాయి కదా, సాటిస్ఫాక్షన్ ఏముంటుంది అని చెప్పేసి అనుకుంటే ఫస్ట్ మా సార్ అన్నారు కదా, ఫస్ట్ ఇది కంప్లీట్ చేసిన తర్వాత మీకు కావాలనిపిస్తే మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలని చెప్పి ఆస్తులు పంచినట్టుగా ఆ పిజ్జానైతే చెరొక్క 2 ముక్కలు చెరొక్క 2 ముక్కలు అయితే పంచిండు.
సర్లే ఇక ఆస్తులు పంచినట్టు పంచినావు, నేను తినేటప్పుడు వీడియో తీయని చెప్పి మా సార్ ఫోన్ ఇచ్చిన. ఒక పక్క మా కన్నయ్య తింటుండ్రు, మా నిషు తింటుంది. నేను వాళ్ళకి తినిపించనండి, ఎందుకు అంటే వాళ్ళు పట్టుకొని తింటే వాళ్ళు సంతోషం ఫీల్ అవుతారు. ఇక మా సార్ ఏం చేసిండంటే లాస్ట్ పిజ్జా తినడం అయిపోయినాక అలా బిడ్డ 2 ముక్కలు తినేసింది, ఈయన కూడా తినేసిండు. వద్దు వద్దు అన్నా కూడా ప్లీజ్ నాన్న ఒకటే బుక్క అని చెప్పేసి బిడ్డ మీద మళ్ళీ ఈడ కూడా ప్రేమ చూపిస్తుండు. ఈలోపు మా కన్నయ్య కూడా మెనూ చెక్ చేసిండు. మెనూ చెక్ చేస్తే వాడు అన్నాడు కదా బిర్యానీ కావాలన్నాడు. ఇక నేను కూడా మంచి బిర్యానీ అన్నా, చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా, చికెన్ చిల్లీ చికెన్ అన్న ఆర్డర్ చేద్దామని మెనూ చూస్తే మా సార్ ఏంటంటే, నువ్వు చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లో చేస్తావు కదా, చిల్లీ చికెన్ కూడా చేస్తావు కదా, ఇంకోటి చికెన్ బిర్యానీ చేస్తావు కదా, వేరే డిఫరెంట్గా తినండి, అవి ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పి ఆయన అంటనే ఉండు, నేను ఇంటనే ఉన్నా. ఇక చూసిండ్రా మా సార్ ఊరు బుద్ధులు అయితే ఇంకా పోలేదు. నేను chicken fried rice vegetable pulao order ఇచ్చిన, అది వచ్చేలోపు మా సార్ పచ్చడి నాకుతుండు, ఆమె బిడ్డకు కూడా టేస్ట్ చూపిస్తుండు. ఈయన ఎప్పుడు మారుతాడో ఏమో, ఇక నాకేం అర్థమవుతలేదు. ఈ లోపు అయితే నేను ఆర్డర్ చేసిన చికెన్ ఫ్రైడ్ రైస్ వచ్చింది. ఆ తెల్లబువ్వని చూడగానే నా ముఖం మొత్తం తెల్లబోయింది. నేను ఏమనుకున్నానంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే మన దగ్గర దొరుకుతుంది కదా స్పైసీ స్పైసీగా, దాంట్లో ఎర్ర ఎర్ర ముక్కలు అట్లా వస్తుందేమో అనుకుంటే ఇది చూసి నేను షాక్ అయిపోయినా. ఇక మా సార్ అన్నారు కదా ఎట్లాగో నాకు సండే నేను తినను, ఇక మీరే కంప్లీట్ చేయాలంటే ఆ తెల్లబువ్వ వేసిపోయినా. నాకు అనిపిస్తుంది ఎందుకన్నా ఆర్డర్ చేసినా, ఇవి చేసే కదా నేను ఇంట్లో చేసుకొని తినేదే మంచిగా ఉంటుంది అని చెప్పి చాలా డిసప్పాయింట్తో ఆ తెల్లబువ్వ మొత్తం తిన్నా. ఇక మాకనే మంచిగా సప్పసప్పగా ఉంది అని చెప్పి ఆయన తింటుండు. దాంట్లో ఒక 4-5 చికెన్ ముక్కలు ఉన్నాయి అంతే, ఒక కోడిగుడ్డు వేసినట్టుర్రు. ఇక మా సార్ ఏమో వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసుకోరు. ఆయన బిర్యానీ చూస్తే నాకు మంచిగా కలర్ కలర్గా అనిపించింది. నేనన్నా వెజ్ బిర్యానీ అన్న చికెన్ బిర్యానీ అన్న తీసుకుంటే గట్ల కలర్ కలర్ బువ్వ వచ్చేది అని చెప్పి ఒకటే మా సార్ని చూస్తుంటే ఇక మా సార్కి సీన్ అర్థమయ్యి ఇక బువ్వ వేసేస్తావు కానీ 2 చెంచాలు పెడతా అని 2 చెంచాలు బాగా వేసిండు. ఇక ఉత్తి తెల్ల బువ్వ తింటే మంచిగా ఉండదని ఆ వెజ్ బిర్యానీ ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ 2 కలిపి అయితే తినేసినాం. ఇక అంతా తిన్నాక బిల్లు కట్ట అయితే ఇంటికి వచ్చేస్తున్నాం అండి. బిల్లు వచ్చేసి 700 అయింది. నేను తీసుకుంది పొటాటో ఫ్రై ఉంటుంది కదా అవి తీసుకున్న, ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక పిజ్జా, ఒక chicken fried rice, veg biryani. ఇక వచ్చేటప్పుడు ఏం చేసిన అంటే సోంపు కొంచెం తిన్నా, కొంచెం చేతిలో పట్టుకొచ్చిన. ఇక మా సార్ అన్నారు కదా ఇప్పటిదాకా నువ్వు నన్ను ఊరు బుద్ధులని తిట్టినావు కదా, మరి నీదేం బుద్ధి, నువ్వెట్లా తీసుకొచ్చినావు సోంపు అంటే, ఎక్కువ తిన్నా అరగడానికి తెచ్చుకున్నాను మా సార్కి చెప్పిన. ఇంకో మంచిగా స్పైసీ చికెన్ ఫ్రైడ్ రైస్ తిందామంటే అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని చెప్పేసి సాడ్గా అయితే ఇంటికి వచ్చేసిన. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.